Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్, కృష్ణా జిల్లా గుడివాడ దగ్గర ఉన్న కాలేజీలో అమ్మాయిల వాష్రూమ్లో హిడెన్ కెమెరాస్ పెట్టి అమ్మాయిల న్యూడ్ వీడియోస్ని అమ్మేసుకోవటం, ఏదైతే అమ్మకాలు కొనసాగించటం, వంద రూపాయలకు వీడియో అని చెప్పేసి ఏదైతే పొద్దు నుంచి మన వార్తలు చూస్తూ ఉన్నామో ఇది ప్రకంపనలా మారింది. నిజానికి కాలేజీల్లో అమ్మాయిలకి రక్షణ ఉందా అనే క్వశ్చన్ రేజ్ చేస్తూ ఉంది. అయితే ఇక్కడ కొన్ని విషయాలు, ఏ విషయానైనా నాణ్యానికి రెండు వైపులా చూడాలి. ఒకవైపు అమ్మాయిలకి రక్షణ అనే ప్రశ్న ఉత్పన్నమవుతూ ఉంది, ఆ విషయాన్ని నేను కూడా ప్రశ్నిస్తూ ఉన్నాను, అది నిజమైతే. కాకపోతే ఇక్కడ కొన్ని అనుమానాలు కూడా, అసలు ఈ కెమెరాలు పెట్టడం అనేది నిజమా, ఇది సాధ్యమా, నిజంగా కెమెరాలు పెట్టారా, ఇది కేవలం రూమర్ మాత్రమేనా? ఎవరు మా ఒక ఒక విషయం నడుస్తుంది, ఎవరో ఐదుగురు విద్యార్థుల మధ్య జరిగిన గొడవ ఒక రూమర్గా క్రియేట్ అయ్యి అది ఆ రూమర్ కాస్త భయాందోళనగా క్రియేట్ అయ్యి నడుస్తుందని చర్చ కూడా ఉంది. సరే, ఏది ఏమైనా రూపాయికి రెండు వైపులా చర్చించాలనే కోణం చేత కొన్ని అనుమానాలు కొన్ని అనుమానాలు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నాను. ఏంటి అంటే మీ అందరికీ తెలుసు, హాస్టల్స్లో ఉండే వాళ్ళకి బాగా తెలుసు, హాస్టల్స్లో పిల్లల్ని చదివించే పేరెంట్స్కి కూడా తెలుసు, హాస్టల్ రూమ్ అనేది సింగిల్గా ఇవ్వరు. దాదాపు ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఒక్కొక్క రూమ్లో ఉంటారు. హాస్టల్ రూము సింగిల్గా ఉండదు. ఖచ్చితంగా ప్రతి హాస్టల్ రూమ్లో కూడా ఒకళ్ళు లేదా ఇద్దరు లేదా ముగ్గురు, నలుగురు, ఐదుగురు అలా ఉంటా ఉంటారు. హాస్టల్ పరిస్థితిని బట్టి ఉంటా ఉంటారు. సో ఖచ్చితంగా ఈ అమ్మాయి సీసీ కెమెరా పెడితే ఫస్ట్ క్వశ్చన్ నాడు ఏంటంటే, ఒక అమ్మాయి బాత్రూమ్స్ మాత్రం కామన్గా ఉంటాయి. బాత్రూమ్స్ మాత్రం కొన్ని దాదాపు హాస్టల్కి ఒక ఇరవై రూములు ఉన్నాయనుకో, ఇరవై రూములు కల్పించి ఒక నాలుగైదు బాత్రూములు ఉంటాయి. ఆ ఇరవై రూముల్లో ఉండేది ఇరవై ఇంటూ నాలుగు ఎనభై మంది కావచ్చు, ఇరవై ఇంటూ ఐదు వంద మంది కావచ్చు. అంటే ఒక్కొక్క రూమ్కి నలుగురు లేదా ఐదుగురు ఉంటారు. ఇరవై రూములు వంద మంది ఉంటారు. వంద మందికి సంబంధించి మహా అంటే ఐదు, ఆరు, పది బాత్రూములు ఉండొచ్చు. ఒకవేళ పది బాత్రూములు కూడా ఉండొచ్చు. అంటే ఒక్కొక్క బాత్రూమ్ మీద పది మంది డిపెండ్ అయ్యి ఉంటారు. సహజంగా హాస్టల్లో ఉండేది ఏంటంటే ఒకళ్ళు లోపల పోయి స్నానం చేస్తుండగానే ఇంకో డోర్ కొడతా ఉంటారు, ఇంకా కాలేదా ఇంకా కాలేదా అని సహజంగా జరిగే పరిణామం. అలాంటిది ఒక అమ్మాయి పోయి రోజు సీసీ కెమెరా, హిడెన్ కెమెరా పెట్టడం, ఆ హిడెన్ కెమెరాలో పెట్టిన ఫుటేజ్ని మళ్ళా తీ మళ్ళీ తీసుకోవటం, మళ్ళా కొత్త చిప్పును దాంట్లోకి ఇంజెస్ట్ చేయటం, ఇది ప్రాక్టికల్గా సాధ్యమా లేదా? ఎందుకంటే హిడెన్ కెమెరాసు కనపడవు, కనపడకుండా పెట్టొచ్చు, అంతవరకు నిజం. మనం పెట్టే కెమెరాలు బాత్రూంలో కనపడకుండా పెట్టే పాసిబిలిటీస్ ఉన్నాయి. అంత చిన్న చిన్న కెమెరాలు మనకి గూగుల్లో అవైలబుల్గా ఉన్నాయి. మనం గూగుల్ నుంచి ఆర్డర్, అమెజాన్ నుంచి వాటి నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు, ఆర్డర్ చేసుకునే వస్తాయి. కాకపోతే అవి ఎక్కడ పెట్టాలి? మనం అంటున్న సమాచారం ప్రకారం షవర్లో పెట్టారు అంటున్నారు. షవర్లో పెట్టారంటే ఒక అమ్మాయి నాకు తెలిసి ఒక స్టూల్ అన్నా కావాలి, లేదు అంటే ఇంకోటి కూడా చేయొచ్చు, బకెట్ వేసుకొని బకెట్ మీద ఎక్కి ఆ పైన దాన్ని ఇంజెస్ట్ చేసే అవకాశం ఉండొచ్చు. రోజు బకెట్ వేసుకొని పైన ఇంజెస్ట్ చేసి ఆ వచ్చే పీడి కోసం మళ్ళా బకెట్ వేసుకొని ఆ కెమెరా తీసి అలా రోజు చేస్తున్న క్రమంలో తోటి విద్యార్థులు ఎవరు గమనించలేదా? ఫస్ట్ క్వశ్చన్, తోటి విద్యార్థులు ఎవరు గమనించలేదా?
ఇంకోటి ఏంటంటే సహజంగా సీసీ కెమెరాలకి నా రెండో డౌట్ ఏంటంటే సీసీ కెమెరాలకి పవర్ కావాలి, వైఫై కావాలి. జనరల్గా ఇన్ జనరల్గా సీసీ కెమెరాలు, హిడెన్ కెమెరాలకి పవర్ కావాలి, వైఫై కావాలి. మరి ఇది మేనేజ్మెంట్ పెట్టలేదు. సహజంగా ఏంటంటే చాలా హోటల్స్ ఓయో రూమ్స్లో మేనేజ్మెంటే కెమెరాలు పెడతా ఉంటుంది. మేనేజ్మెంటే కెమెరాలు పెట్టినప్పుడు బాత్రూమ్స్లో కూడా పెడతా ఉంటుంది. కావాలని కొంతమంది ట్రాప్ చేయడం కోసం, కొంతమంది బ్లాక్మెయిల్ చేయడం కోసం, లోపల జరిగేటువంటి పనులని చిత్రీకరించి తర్వాత బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజడం కోసం కొన్ని మేనేజ్మెంట్ కకృతి పడతా ఉంటే ఓయో రూమ్స్లో కానీ హోటల్ రూమ్స్లో కానీ చేస్తూ ఉంటారు. వాళ్ళే కావాలని హిడెన్ కెమెరాస్, సీసీ కెమెరాస్ పెడతారు. వాళ్ళు దానికి తగ్గట్టు ఎక్విప్మెంట్ పెడతారు. కానీ ఇక్కడ కాలేజీ యాజమాన్యం పెట్టదు, ఒక స్టూడెంట్ పెట్టారు. ఒక స్టూడెంట్ పెట్టారు అంటే వాళ్ళకి పవర్ ఫెసిలిటీ ఇంపాసిబుల్, వాళ్ళకి వైఫై ఫ్లెక్సిబిలిటీ ఇంపాసిబుల్, దాదాపు సాధ్యం కాదు. కాకపోతే పవరు వైఫై లేకుండా కూడా హిడెన్ కెమెరాస్ పెట్టవచ్చు, నిజమే అది. ఎట్టా బ్యాటరీ బ్యాటరీ ద్వారా పెట్టచ్చు. కానీ ఇక్కడ మూడో అనుమానం ఏంటంటే లేదు పవరు వైఫై లేకుండా పెట్టారు, ఏది బ్యాటరీ ఆధారంగా పెట్టారు. ఆ బ్యాటరీ ఎంతసేపు ఛార్జింగ్ ఉంటుంది? మహా అంటే ఇరవై నిమిషాలు అర్ధ గంట ఉంటుంది. ఇరవై నిమిషాలు అర్ధ గంటలో మహా అంటే ఇద్దరు ముగ్గురు వాష్రూమ్కి వెళ్ళొస్తారు, వాళ్ళ వీడియోస్ మాత్రమే చిత్రించగలరు, వాళ్ళ వీడియోస్ మాత్రమే చిత్రించగలరు. మళ్ళా దానికి ఛార్జింగ్ పెట్టాలి, మళ్ళా పోయి ఛార్జింగ్ పెట్టాలంటే ఇప్పుడు మనం మనకంతున్న సమాచారము లేదా అది రూమర్ అనాలో నిజం అనాలో అనుమానం అనాలో తెలీదు. మూడు వందల ఎనభై ఐదు వీడియోలు ఆ చిత్రీకరించాడని ఆ వీడియోలని అమ్మేశారని మన ప్రచారం నడుస్తుంది. మూడు వందల ఎనభై ఐదు వీడియోస్ తీయాలి అంటే ఆ అమ్మాయి ఎన్నిసార్లు ఆ బ్యాటరీ బీకి ఛార్జింగ్ పెట్టి మళ్ళా అక్కడ ఆ కెమెరాని ఇంజెస్ట్ చేస్తుంది అంటే ఎన్నిసార్లు ఆ కెమెరాని అలా ఇంజెస్ట్ చేయటం, తర్వాత పీకటం చేయటం. ఇంకోటి ఏం నడుస్తుంది, నాలుగో అనుమానం, ఇరవై ఎనిమిది కెమెరాలు పెట్టారని, ఇరవై ఎనిమిది కెమెరాలు పెట్టారని నడుస్తుంది. ఇరవై ఎనిమిది కెమెరాలు పెట్టడానికి ఇరవై ఎనిమిది బాత్రూమ్స్ పెట్టారా? సహజంగా ఇరవై ఎనిమిది బాత్రూంలో పెట్టేంత యాక్సెస్ ఈ అమ్మాయికి ఉండదు. ఎందుకు ఉండదు అంటే సహజంగా నేను ఇందా చెప్పినట్టే ఒక పది ఇరవై ఒక బ్లాక్కు సంబంధించి ఇరవై రూములు ఉన్నాయి అనుకోండి, ఆ ఇరవై రూములకు సంబంధించి వాష్రూమ్స్ ఒక పదో పదిహేను, ఎక్కువ ఎక్కువ ఇంకా పదిహేను అనుకోండి, పదిహేను అనుకోండి. ఆ పదిహేను బాత్రూంలోకి రోజు ఒక బాత్రూంలో పోయి పెట్టాలి, రోజు ఒక బాత్రూంలో పోయి పెట్టాలి, లేదు వేరే బ్లాక్లో బాత్రూంలో పోయి పెట్టాలి. అవంతా అమ్మాయికి అలా రోజు బాత్రూమ్కి పోయి పెట్టో వేరే బ్లాక్లో బ్లాక్లోకి పోయి పెట్టో అది ఎవరికొకరికి అనుమానం వస్తుంది. సహజంగా జరగని పని అది, ప్రాక్టికల్గా జరగని పని, ప్రాక్టికల్గా జరగని పని. మరి ఒకే దాంట్లో ఒకే రూమ్లో రెండు మూడు కెమెరాలు పెట్టిందా అంటే ఒకే బాత్రూంలో రెండు మూడు కెమెరాలు పెట్టిందా? ఒకే బాత్రూంలో రెండు మూడు కెమెరాలు పెట్టి ఆ రెండు మూడు కెమెరాలు ఎప్పటికప్పుడు పీకేసి ఛార్జింగ్ పెట్టేసి మళ్ళా ఆ కెమెరాలు ఇంజెస్ట్ చేయటం అనేది ప్రాక్టికల్గా అయ్యే పని. రెండోది, బయట విద్యార్థులు చూడలేదు పక్కన పెట్టండి, ఆమెతో పాటు ఉండే రూమ్మేట్స్ కూడా ఆ అమ్మాయి తీసుకురావటం, ఛార్జింగ్ పెట్టి మళ్ళా తీసేపై ఇంజెస్ట్ చేయటం. ఖచ్చితంగా ఇది పవర్ సదుపాయంతో పెట్టగల కెమెరాలు కాదు. ఖచ్చితంగా పెట్టిన ఇంజెస్ట్ చేసిన కెమెరాని పీకాలి, దానికి మధ్య ఛార్జింగ్ పెట్టాలి. ఛార్జింగ్ కూడా చిన్న చిన్న కేబుల్స్ వచ్చాయి, నో డౌట్, అనుమానం రాని చిన్న చిన్న కేబుల్స్ వచ్చాయి. కానీ ఆ అమ్మాయి మిగతా వాళ్ళ పట్ల మిగతా వాళ్ళకి ఆ అమ్మాయి పట్ల అనుమానం రాకపోవచ్చు. కానీ ఆ అమ్మాయి ఆ కెమెరాలు తీసుకొచ్చి తన పవర్ కేబుల్కి ఛార్జింగ్ పెట్టి మళ్ళా తీసుకుపోతున్న క్రమంలో కనీసం రూమ్మేట్స్కి కూడా అనుమానం రాలేదా? ఆ అమ్మాయి రూమ్మేట్స్కి కూడా అనుమానం రాలేదా? ఒక్క అమ్మాయి ఇలా చేయగలిగిద్దా? మూడు వందల ఎనభై ఐదు వీడియోస్ చేయగలిగిద్దా? ఏదో ఒక్కరోజు చేసింది, ఒక అమ్మాయిని టార్గెట్ చేసి ఆ అమ్మాయికి వాష్రూమ్ పోయే ముందు పెట్టొచ్చింది, తర్వాత ఎప్పుడో ఎవరు చూడకుండా ఆ కెమెరాని ఇప్పు తీసుకొని వచ్చి దాంట్లో ఫీడింగ్ని తీసుకొచ్చి ల్యాప్టాప్లో కాపీ చేసి చేసుకుంది అంటే అదొక రకం, అదో రకం. మామూలుగా ఏంటంటే కెమెరాలు పెట్టి ఆ చిప్పు తీసుకోవాల్సిన లేదు, డైరెక్ట్గా లాగిన్స్ ఉంటాయి. మొబైల్లో లాగిన్ కావచ్చు, ల్యాప్టాప్లో లాగిన్ కావచ్చు. ఆ ల్యాప్ ల్యాప్టాప్లో లాగి ల్యాప్టాప్లో లేదా మొబైల్లో లాగిన్ అయ్యి ఆ సీసీ కెమెరాలో రికార్డ్ అయిన వీడియోస్ చూడొచ్చు. నిజానికి అది ఎప్పుడు సాధ్యం? పవరు వైఫై ఉన్నప్పుడు సాధ్యం. దానికి పవరు వైఫై ఉన్నప్పుడు సాధ్యం. కానీ దానికి పవరు వైఫై ఇవ్వలేనప్పుడు ఖచ్చితంగా ఆ చిప్పులో ఏదైతే కెమెరా ఇంజెక్ట్ చేస్తున్నామో దానికి ఒక చిప్పుని అటాచ్ చేస్తాం కాబట్టి ఆ చిప్పుని కాపీ చేసుకోవటం ద్వారా మాత్రమే దాంట్లో రికార్డ్ అయిన ఫీడ్ తీసుకోవడం సాధ్యం. కాబట్టి రోజు ఆ అమ్మాయి దాని ఛార్జింగ్ని, చిప్పుని, దాని చిప్పు తీసుకొచ్చి చిప్పుని కాపీ చేసుకోవటం, మళ్ళీ ఛార్జింగ్ పెట్టి మళ్ళీ అక్కడ ఇంజెక్ట్ చేయటం, ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అయ్యే పనైనా ఎవరికి అనుమానం లేకుండా ఎవరు చూడకుండా? నిజానికి కాదు. ఏదో ఒక్కరోజు జరిగిన పని కాదు కదా ఇది. అమ్మాయిల అనుమానం రెండు సంవత్సరాల నుంచి అంటారు, రెండు నెలల నుంచి అంటారు. రెండు సంవత్సరాలైనా రెండు నెలలైనా ఒకరోజు కాకపోతే ఒకరోజు అయినా ఖచ్చితంగా ఎవరో ఒకరు చూసే అవకాశమే ఉంటుంది. హాస్టల్స్లో అలానే ఉంటుంది. హాస్టల్స్లో ఉండే రూముల్లో ఏంటంటే థింగ్స్ షేరింగ్ కూడా ఉంటుంది. అంటే ఒకళ్ళ వస్తువులు ఒకరు షేర్ చేసుకోవటం, ఒకరి దగ్గర ఒకరు ఏమున్నాయో తెలుసుకోగలగటం అనేది ఉంటుంది సహజంగా రూమ్లో. కాబట్టి ఇది ఎవరికి తెలవకుండా చేయగలిగే పని కాదు. నిజానికి ఎవరికైనా తెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కూడా అదే వాష్రూమ్స్కి వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ వీడియోలు కూడా రికార్డ్ అవుతాయి. కాబట్టి వాళ్ళ సంబంధించినటువంటి పర్సనల్ స్థానాలు చేసేవి ఇంకా నేను చెప్పడానికి ఇబ్బందికరం, కానీ అలాంటి వీడియోలు బయటికి పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి తెలిసినా ఇది ఊరుకోరు. హాస్టల్లో ఆ అమ్మాయి చేసే పని తోటి బెస్ట్ ఫ్రెండ్కి తెలిసినా ఆ అమ్మాయి కూడా ఊరుకోదు. అలాంటి వ్యక్తితో ఫ్రెండ్షిప్ చేయదు, ఆ విషయాన్ని బయటికి చెప్పకుండా ఆగదు. పైగా అది మేనేజ్మెంట్కి చెప్పడమో మేనేజ్మెంట్ రెస్పాన్స్ కాకపోవటము అనేది పక్కన పెట్టండి. ముందు అమ్మాయిలు కలిసి అమ్మాయిని కింద పడేసి కుమ్ముతారు. ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత జీవితాలు అవి, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు అవి. వాళ్ళకు సంబంధించినటువంటి రికార్డింగ్స్ని రికార్డ్ చేసి సీసీ కెమెరాలు, హిడెన్ కెమెరాల ద్వారా రికార్డ్ చేసి బయట వేరే అబ్బాయికి పంపిస్తుంది అన్న విషయాన్ని కొంత అనుమానం వచ్చినా సరే కొంత అనుమానం వచ్చినా సరే ఏదో మేనేజ్మెంట్ చెప్పాలి, మేనేజ్మెంట్ ఈ అమ్మాయిని సస్పెండ్ చేయాలి, ఈ అమ్మాయి మీద చర్యలు తీసుకోవాలి, ఈ అమ్మాయి మీద పోలీస్ కేసు పెట్టాలి, ఈ అమ్మాయిని జైల్లో పెట్టాలి, ఇవన్నీ సెకండరీ థింగ్స్. ముందు వాళ్ళు కోపంతో ఊగిపోతారు, కోపంతో ఊగిపోతారు, ఖచ్చితంగా ఆమెను పడేసి కొడతారు. ఆ అమ్మాయి ఎంత బెస్ట్ ఫ్రెండ్ అయినా సరే.
కాబట్టి ఇది ఇంత పాసిబిలిటీ ఉందా, ఇంత పాసిబిలిటీ ఉందా? కాబట్టి నేను ఏంటంటే పెట్టవచ్చు. రకరకాల సీసీ కెమెరాలు, హిడెన్ కెమెరాలు వచ్చినాయి. ఇప్పుడు లైట్లో ఉండే సీసీ కెమెరాలు వచ్చినాయి. తర్వాత సబ్బుకి అటాచ్ చేయగలిగే అంటే సోప్ బాక్స్కి సోప్ బాక్స్ అటాచ్ చేయగలిగేటువంటి సీసీ కెమెరాలు వచ్చినాయి, సోప్ బాక్స్కి ఉండే రంధ్రానికి అనుగుణంగా. కానీ అది ఎవరు ఎప్పుడూ అనుమానం రాకుండా చేయగలిగే పరిస్థితి అయితే హాస్టల్లో అసాధ్యం, హాస్టల్లో అసాధ్యం. ఇది ఎప్పుడు సాధ్యం? మేనేజ్మెంటే కావాలని పవర్ ఇచ్చేసి హిడెన్ కెమెరాస్ పెట్టి వైఫై దానికి లాగిన్ చేసేసి ఆ వైఫై ద్వారా పవర్ ద్వారా వాళ్ళ ల్యాప్టాప్స్లోకి లాగిన్ అయ్యి ఆ సీసీ కెమెరాలు పొద్దాక తీసి పెట్టే అవకాశం లేకుండా, ఇప్పుడు పవరు వైఫై ఇచ్చినప్పుడు ఏంటంటే పొద్దాక తీసి మళ్ళీ ఇంజెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి అక్కడ ఇంజెక్ట్ చేసామంటే అక్కడ రికార్డ్ అయ్యే ప్రతి వీడియో కూడా లాగిన్ అయ్యేటువంటి ల్యాప్టాప్లోనో మొబైల్లోనో కనపడతాయి, లాగిన్ అయ్యే ల్యాప్టాప్లోనో మొబైల్లోనో కనపడతాయి. కాబట్టి అది మేనేజ్మెంట్ అనుకుంటే చేయగలదు. మేనేజ్మెంటే కావాలని అమ్మాయిల న్యూడ్ వీడియోను రికార్డ్ చేద్దాం అనుకుంటే సాధ్యం. కానీ సహజంగా ఏ మేనేజ్మెంటు దీనికి సాహసించదు. ఎందుకంటే వాళ్ళు విద్యా వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళకి స్టూడెంట్స్ రక్షణగా ఉన్నారు అంటేనే, వాళ్ళ కాలేజీకి మంచి పేరు వచ్చిందంటేనే, వాళ్ళ కాలేజీలో ఫీజు వేయగలిగే వాళ్ళు చేరగలుగుతారు అనుకుంటేనే వాళ్ళకి బిజినెస్ అవుతుంది. వాళ్ళ కాలేజీలో అమ్మాయిలు రావాలి, చేరాలి, లేదా అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఇంకెవరైనా చేరాలి అంటే ఆ కాలేజీకి గుడ్ will అవసరం. సో వాళ్ళ గుడ్ విల్ని చెడగొట్టుకునే విధంగా వాళ్ళంతట వాళ్ళు అమ్మాయిల న్యూడ్ తీసి దాని ఏదో వంద రూపాయలకి అమ్మి దాని నుంచి వాళ్ళకి వచ్చేది ఎంత అనేది పక్కన పెడితే వాళ్ళు చేసుకునే విద్యా వ్యాపారం నుంచి వచ్చేదే ఎక్కువ. కాబట్టి వాళ్ళు ఈ పని చేస్తారని అనుకోవడానికి తక్కువ, పాసిబిలిటీస్ తక్కువ. అది ఎవరు చేస్తారు? హోటల్ రూమ్స్లో వాళ్ళు చేస్తారు, సహజంగా చేసేది. కానీ ఒక కాలేజీ మేనేజ్మెంట్ ఇలా చేస్తా అనుకోలేవు. ఇప్పుడు కూడా కాలేజీ మేనేజ్మెంట్ చేసిందని ఎవరు అంటలేదు. ఒక అమ్మాయి చేసింది, ఒక అబ్బాయి వాళ్ళు చేసింది, వాళ్ళని మేనేజ్మెంట్ ప్రోత్సహించిందో లేదా రక్షించిందో లేదా ఆ విషయాన్ని బయటికి పోకుండా చూసే ప్రయత్నం చేసిందో కాలేజీ రెప్యుటేషన్ పోయిద్దని ఇలాంటి అనుమానాలు ఆ కాలేజీ యాజమాన్యం మీద ఉన్నాయి. కానీ ఆ కాలేజీ యాజమాన్యమే బాత్రూంలో హిడెన్ కెమెరాలు పెట్టిందని, సీసీ కెమెరాలు పెట్టిందని అనుమానం ఈ రోజు వరకు లేదు. సహజంగా అలా చేసే పాసిబిలిటీ తక్కువ. ఏ కాలేజీ అలా చేయదు, ఏ కాలేజీ అలా చేయదు. చేస్తే ఒక స్టూడెంట్ చేయాలి, లేదా స్టూడెంట్స్ గ్రూప్ చేయాలి. స్టూడెంట్ అన్న చేయాలి, స్టూడెంట్స్ గ్రూప్ అన్న చేయాలి. స్టూడెంటో స్టూడెంట్ గ్రూపో చేయగలిగితే సహజంగా ఇదేమి కనిపెట్టలేని అనితర సాధ్యమైన విషయం కాదు. ఒకరోజు కాకపోతే ఒకరోజు అనుమానం ఖచ్చితంగా వస్తుంది. సహజంగా ఈ విషయాలన్నీ హాస్టల్స్లో ఉండే వాళ్ళకి బాగా తెలుసు. నేను ఎయిత్ నుంచి దాదాపు ఉన్నాను కాబట్టి బాయ్స్ హాస్టల్ కాబట్టి నేను బాయ్ని కాబట్టి బాయ్స్ హాస్టల్లో ఉన్నాను. గర్ల్స్కి అయితే గర్ల్స్ హాస్టల్ విషయాలు కూడా తెలుసు. సహజంగా హాస్టల్స్ ఉండే విధానం ఇలా ఉంటుంది. ఈవెన్ దో ఇంకొక విషయం కూడా చెప్పేదంటే, ఒకవేళ అటాచ్డ్ బాత్రూమ్, ఈ అమ్మాయి ఉండే రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటే ఈ అమ్మాయి మహా అంటే చేయగలిగింది నలుగురు ఐదుగురు, అంటే ఈ అమ్మాయితో పాటు రూమ్లో ఉండగలిగే నలుగురు ఐదుగురు వీడియోలు మాత్రమే ఆ సీసీ కెమెరాలో యాక్సెస్ చేసుకోగలదు.
కాకపోతే మామూలుగా అయితే కామన్ బాత్రూమ్స్ ఉంటాయి, అటాచ్డ్ బాత్రూమ్స్ ఉండవు. ఒకవేళ అటాచ్డ్ బాత్రూమే ఆ కాలేజీ హాస్టల్లో పాసిబిలిటీ ఉండి ఉంటే ఆ అమ్మాయి చేయగలదు. ఆ అమ్మాయితో పాటు ఆ బాత్రూమ్ వాడుకోగలిగే ఆ రూమ్మేట్స్ అంటారు కదా, రూమ్మేట్స్ మాత్రమే చేయగలరు. కామన్ బాత్రూమ్ అయితే కామన్ బాత్రూంలో నేను ఇందాక చెప్పినట్టు పరిస్థితి ఎలా ఉంటుందంటే, ఈ అమ్మాయి బాత్రూంలో స్నానం చేస్తున్నా కానీ, ఎందుకంటే అందరూ ఒకే టైంలో పోతారు స్నానాలకి. కాలేజీకి రెడీ అయితే ఉదయం పది గంటలకు కాలేజీ అనుకోండి, అందరూ లేచి ఆటోమేటిక్గా ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో లేదా తొమ్మిది తొమ్మిదిన్నర ఆ ప్రాంతంలో పోతూ ఉంటారు. టిఫిన్ కంటే ముందు లేదో టిఫిన్ చేసుకోండి అని పోతూ ఉంటారు. సహజంగా మార్నింగ్ టైమ్స్లో ఈవినింగ్ టైమ్స్లో హడావుడి ఉంటా ఉంటుంది. కాబట్టి ఇది అంత ఈజీగా అయ్యేది కాదు. రోజు సీసీ కెమెరాలు ఇంజెస్ట్ చేసి పవరు వైఫై ఉంటే రోజు పోయి ఆడ సీసీ కెమెరా పెట్టి మళ్ళా తీసుకొచ్చి మళ్ళా దానికి పవర్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ పవరు వైఫై లేనప్పుడు ఖచ్చితంగా పెట్టాల్సిందే, తప్పదు, పెట్టాల్సిందే. కాబట్టి రెండోది ఆ చిప్లో రికార్డింగ్ చిప్లో అది కూడా చేసుకొచ్చి కాపీ చేసుకోవాల్సిందే, తప్పదు. కాబట్టి ఆ పని ఈ అమ్మాయి చేయగలిగిందా లేదా, అది ప్రాక్టికల్గా పాసిబిలిటీ ఉందా లేదా అనేది మాత్రం చర్చించాలి.